కొండల్లో తొండలు తిని బ్రతికే మీరెక్కడా, ప్రతి కొండను క్షేత్రంగా మలిచి పూజించే మేమెక్కడా. ఇది akhanda 2 సినిమాలో బాలకృష్ణ గారు చెప్పే డైలాగ్. విన్నారా డైలాగ్ సెకండ్ ప్రోమోలో? మళ్ళీ చెప్పనా? కొండల్లో తొండలు తిని బ్రతికే మీరెక్కడా, ప్రతి కొండను క్షేత్రంగా మలిచి పూజించే మేమెక్కడా. ఈ డైలాగు విన్నప్పుడు మూడున్నర సంవత్సరాల క్రితం నేను మా ఛానల్లో పెట్టిన ఒక వీడియో గుర్తు చేసుకున్నాను. ఆ వీడియో మరొకసారి మీరు వినండి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. Balayya Babu గారి ఆ డైలాగు కొండల్లో తొండలు తిని బ్రతికే వాళ్ళు అనగానే మనకు ఎవరు గుర్తొస్తారు, ఏమేం తింటారు, అవన్నీ చాలా సరదాగా నేను చెప్పాను. ఈ వీడియోలో మొత్తం వినండి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు మీరు కూడా. నమస్తే అండి. చైనా దేశంలోని వాళ్ళు ఏమేం తింటారు దాని గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అయితే దానికంటే ముందు రెండు విషయాలు చెప్తాను. ఒకటి, ఈ వీడియోలో నేను చెప్పేవి వినే శక్తి లేని వారు దయచేసి ఇక్కడితో వీడియో ఆపేసేయండి. రెండోది, వీడియో ఎవరైతే పూర్తిగా చూస్తారో, వీడియో పూర్తిగా చూసిన వాళ్ళు జీవితంలో ఎలాంటి పరిస్థితులనైనా సరే తట్టుకోగలిగే సామర్థ్యం ఉన్నవాళ్ళు అని చెప్పి నేను నమ్ముతాను. ఇక మొదలెడదామా? మన సోదరులు, అదే మన పైదేశం వాళ్ళు ఏమేం తింటారో. మొట్టమొదటిది పంది. పోర్క్ మాంసాన్ని ప్రపంచంలో చాలా దేశాలు ఇష్టంగా తింటాయి. మన భారతదేశంలో కూడా పోర్కు మాంసాన్ని తినేవాళ్ళు ఉన్నారు. ఇక చైనా దేశస్థులు పందిని లొట్టలేసుకుంటూ చాలా ఇష్టంగా యమ్మీ యమ్మీ అని చెప్పి వాళ్ళు కూడా తింటారు. పంది దొరికితే అస్సలు వదిలిపెట్టరు. ముఖ్యంగా అండి చైనాలో పంది మెదడుతో చేసిన కూరను లొట్టలేసుకుంటూ తింటారు. అలాగే పంది తోకలను వేయించుకొని తింటారు. పంది మొహాన్ని, ముఖ్యంగా పంది మూతి గనక కనిపిస్తే వాటిని ఉడికించుకొని తింటారు. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయే చైనా మార్కెట్లో అమ్మే పంది మొహాలవి. ఇక పందుల ఊపిరితిత్తులు, వాటిని కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ పంది తోకల్ని ఎందుకు వాళ్ళు తింటారు అంటే, పంది తోకను గనక తింటే చర్మం యవ్వనంతో నిగనిగలాడుతుంది అని చెప్పి చైనా వాళ్ళు నమ్ముతారు. వాళ్ళ ట్రెడిషనల్ వేలో పంది తోకని కుక్ చేసేటప్పుడు చాలాసేపు ఉప్పు నీళ్లల్లో పంది తోకను నానబెడతారు. అలా మ్యారినేట్ చేసి తింటారు. ఇక రెండోది తేలు. మన దేశంలో అండి తేలు కనిపిస్తే మనం పారిపోతాం. చెప్పు దొరుకుతుందా, చీపురు కట్ట దొరుకుతుందా, కర్ర దొరుకుతుందా, రాయి దొరుకుతుందా, దాన్ని కొట్టాలి అని చెప్పి మనం చూస్తాం. అదే నాలాంటి వాడో వింటున్న మీలాంటి జంతు ప్రేమికుడో ఎవరైనా ఉన్నారంటే, సరే తేలు దాని మానాన అది పోతుంది కదా, దాన్ని చంపడం ఎందుకులే, మన ఇంటి నుంచి దాన్ని బయటికి వెళ్ళిపోయేలా చేస్తే సరిపోద్ది కదా, దానిది కూడా ప్రాణమే కదా, పాపం పోని బతకని అని చెప్పి మనలాంటి వాళ్ళని దాన్ని వదిలేస్తాం.
లేదు ప్రమాదకరంగా ఉంది అనుకుంటే చంపడానికైనా సరే మనం ప్రయత్నం చేస్తాం. సో ఓవరాల్గా మన దేశంలో మన వాళ్లకు తేలు కనిపిస్తే మొదట బెంబేలెత్తిపోతారు, ఆ తర్వాత దానికి మూడుతుంది. కానీ చైనా వాళ్లకు తేలు కనిపించిందంటే మొదట వీళ్ళు ఎగిరి గంతేస్తారు, అది బెంబేలెత్తిపోతుంది. ఎందుకంటే తేలుకు కొండిలో విషం ఉంటుంది కదా, ఆ కొండిని తీసేసి ఎంచక్కా వేయించుకొని తేలును కర్ర కర్ర నమిలి తినేయొచ్చు కదా అన్నది వాళ్ళ ఆలోచన. చైనా మార్కెట్స్లో అండి తేళ్లను ఇలా వేలాడదీసి అమ్ముతారు. తేళ్లను ఎంచక్కా ఫ్రై చేసుకొని తింటారు. ఇక మూడోది, ఆ మధ్య ఒకసారి అండి లోన్లీ ప్లానెట్ ప్రోగ్రాం తాలూకు ఒక వ్యాసాన్ని డిస్కవరీ వాళ్ళు పబ్లిష్ చేసే ఒక మ్యాగజైన్లో నేను చదివాను. అందులో ఒక ఆయన వ్యాసం రాశారు. ఆయన చైనాలో రెస్టారెంట్కి వెళ్ళి కూర్చున్నాడు. ఆయనకు మెనూ కార్డు తీసుకొచ్చి ఇచ్చారు. అందులో ఏమున్నాయో తెలుసా? మొత్తం పావురాలకు సంబంధించిన రెసిపీస్ ఉన్నాయట. మన దేశంలో పావురం అనగానే తెల్ల పావురాలని శాంతి కపోతం అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం. అలాగే ఏ చార్మినార్ దగ్గరకో మనం వెళ్ళినప్పుడు పావురాలు కనిపిస్తే అక్కడ ఎవరైనా గింజలు అమ్ముతూ ఉంటే ఓ పది రూపాయలు ఇరవై రూపాయలు ఇచ్చి నాలుగు గింజలు కొని పావురాల కేసి వస్తాం. చైనా వాళ్ళు మాత్రం పావురాలు కనిపిస్తే లొట్టలేసుకుంటూ తింటారు. చైనా మార్కెట్లలో అండి పావురాలకు ఈకలు పీకేసి ఇదిగో ఈ పిక్చర్లో కనిపిస్తోందే ఇలా వాళ్ళు అమ్ముతారు. అందులోనూ మళ్ళీ చైనా వాళ్ళు తెగ ఇష్టంగా తినేది స్క్వాబ్. స్క్వాబ్ అంటే ఏమీ లేదండి, ఇళ్లలో పెంచుకునే పావురాలలో నాలుగు వారాల లోపు వయసున్నటువంటి పిల్ల పావురాలు, వాటిని స్క్వాబ్స్ అని చెప్పి పిలుస్తారు. అన్నట్టు దీన్ని బాగా నీళ్లలో ఉడకబెట్టి ఇక వాళ్ళు దానికి ఏమేం పులమాలో అవన్నీ పులిమి తయారు చేసుకొని తింటారు. ఇక నాలుగోది పట్టు పురుగులు. ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సింది ఈ సిల్క్ వామ్స్. మన దేశంలో పట్టు పురుగులు అంటారా, దానికి ఒక పరిశ్రమనే ఉంది. పట్టు తయారు చేయడం, దానికో శాఖ ఉంది. చీరలు తయారు చేయడం, ఎక్స్పోర్ట్ చేయడం, ఇదంతా పెద్ద ఇండస్ట్రీ మన దేశంలో. చైనాలో కూడా పట్టుకు సంబంధించిన ఇండస్ట్రీ చాలా పెద్ద ఇండస్ట్రీ. అయినా సరే దాంతోపాటు పట్టు పురుగుల్ని బాగా ఉడికించుకొని తింటారు. పట్టు పురుగులనట అండి ఉడకబెట్టేటప్పుడు భయంకరమైన కంపు స్మెల్ వస్తుందట. పట్టు పురుగు తింటూ ఉంటే టేస్ట్ కూడా చాలా దారుణంగా చేదు చేదుగా ఉంటుందట. అయినా సరే వాళ్ళు మాత్రం లొట్టలేసుకుంటూ తింటారు. ఇంగ్లీషులో ప్యూపా అని చెప్పి పిలుస్తాం కదా, దాన్ని వాళ్ళ భాషలో ఒక డిష్ ఉందిలేండి, బియాండేగి అని చెప్పి పిలుస్తారు. ఆ డిష్ తయారు చేసుకొని తింటారు. ఇక చైనా వీధుల్లో అండి పేపర్ కప్స్లో వేసి స్ట్రీట్ ఫుడ్స్లో అమ్ముతారు ఉడకబెట్టిన పట్టుపురుగులు. ఇక ఐదోది సీహార్స్, నీటి గుర్రం. సీహార్సెస్ అండి చైనానే కాదు సౌత్ ఏషియన్ కంట్రీస్లో చాలా కంట్రీస్లో చాలా ఇష్టంగా తింటారు. ఇక దాంతోపాటు చైనీయుల ట్రెడిషనల్ మెడిసిన్లో కూడా ఎండబెట్టిన, అంటే ఎండు చేపల్లాగా ఎండబెట్టిన సీ హార్సెస్ని వాళ్ళు ఉపయోగిస్తారు. ఇక సీ హార్సెస్ని బాగా నూనెలో డీప్ ఫ్రై చేసుకొని తింటారు.
ఇక స్పైడర్స్, వీళ్లకు స్పైడర్స్ అంటే చాలా ఇష్టం అన్నట్టు అన్ని రకాల స్పైడర్స్ కాదులేండి, కొన్ని రకాల స్పైడర్స్ని మాత్రం పట్టుకొని మనం గనక ముక్కల పులుసు పెట్టుకొని తింటామే అలా ముక్కల పులుసు పెట్టుకొని తింటారు, లేకపోతే మెత్తగా పచ్చడిలాగా రుబ్బుకొని తింటారు. ఇక హనీ బీస్, తెలుగులో చెప్పాలంటే తేనెటీగలు. తేనెటీగలండి వీళ్ళు ట్రెడిషనల్ డిష్ కూడా ఒకటి ఉంది తేనెటీగలతో చేసేది. సాల్ట్ పెప్పర్ తేనెటీగల మీద వేసుకొని డీప్ ఫ్రై చేసి కరకర నమిలి దాన్ని మింగేస్తారు. ఇక స్టార్ ఫిష్, స్టార్ ఫిష్ అండి దాన్ని సూపులాగా తయారు చేసుకొని తింటారు. ఇక డక్ హెడ్స్ అంటే బాతు తలలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అయితే చైనీయుల నమ్మకం ఏంటంటే బాతు తలకాయను గనక తింటే బ్రెయిన్ పవర్ బాగా పెరుగుతుంది అని చెప్పి వాళ్ళు నమ్ముతారు. అలాగే బాతు కాళ్లను వాటిని కూడా ఉప్పు నీళ్లలో బాగా నానబెట్టి తింటారు. అలా గనక తింటే రక్త ప్రసరణ బాగా ఉంటుంది అని చెప్పి వాళ్ళు నమ్ముతారు. అంతేకాదండోయ్, బాతు రక్తాన్ని కూడా గడ్డకట్టేలా చేసి దాన్ని కూడా సూపుల్లో వేసుకొని తింటారు. ఇక మనం మాట్లాడుకోవాల్సింది పాముల గురించి. పాములు, వీటిని చూస్తే మనం పారిపోతాం, అవునా? సింపుల్గా చెప్పాలంటే మన దేశంలో పామును చూస్తే మనం పారిపోతాం, చైనా దేశంలో చైనీయుణ్ణి పాము చూస్తే అది పారిపోతుంది. అది పరిస్థితి. మనం పూజించుకుంటాం, వాళ్ళు నూనెలో వేయించుకుంటారు. పాము తినడం కూడా వీళ్ళ పద్ధతి ఎలా ఉంటుందంటే, పాముకు తలలో విషం ఉంటుంది కదా, మిరపకాయ తొడిమెలు తీసేసినట్టు పాము తలకాయను తొలగిస్తారు. ఆ తర్వాత పాముపై ఉన్న చర్మాన్ని ఒలుస్తారు. ఇక లోపల ఉన్న మాంసాన్ని సూపులో వేసి ఉడికించుకొని తింటారు. ఒక్కోసారండి టూరిస్టులు ఎవరైనా సరే, ముఖ్యంగా ఈ పాముల్ని తినేవాళ్ళు చైనాలో దక్షిణ ప్రాంతంలో ఉంటారు. దక్షిణ చైనాకు గనక రెస్టారెంట్స్కు వెళితే వాళ్లను అడుగుతారు, మీరు ఏ పాము తింటారు? మన భాషలో చెప్పాలంటే కట్లపామా, నాగుపామా, కొండచెలువ తింటావా, ఏం తింటావు అని చెప్పి అడుగుతారు. అప్పుడు వాళ్ళు ఇదిగో నేను ఫలానా కట్లపాము తింటాను అంటే అప్పుడు ఆ కట్లపాము చర్మాన్ని ఇక వాళ్ల ముందే ఒలుస్తారు. చిన్న చిన్న చైనీయుల రెస్టారెంట్లో అయితే పాము చర్మాన్ని ఒలిచి దాన్ని వండేది కూడా టూరిస్టులు చూడాల్సిన పరిస్థితి వస్తుంది. అలా పామును తింటారు. ఇక్కడ మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే పామును పిల్లి మాంసంతో కలిపి వండే చైనా రెస్టారెంట్లు కూడా కొన్ని ఉన్నాయి. అయితే దీని ధర ఎంత అని చెప్పి కనుక మనం ఆలోచిస్తే మొత్తం ఒక నలుగురికి కలిపి ముప్పై డాలర్లే బిల్ అవుతుందట. కొన్ని కొన్ని రెస్టారెంట్స్లో కాస్ట్లీ పాముల్ని వండుతారు, అక్కడ మాత్రం ఐదు వందలు వెయ్యి డాలర్ల దాకా బిల్ అవుతుంది. సాధారణంగా ఒక పామును తినాలి అంటే ఒక నలుగురు కూర్చొని ముప్పై నుంచి నలభై డాలర్ల లోపు తినేయచ్చు. అంటే మన ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే ఒక రెండు నుంచి మూడు వేల రూపాయల లోపల నలుగురు కూర్చొని పామును తినేయచ్చు. ఇక కుక్కలు, కుక్కలంటే మన సమాజంలో ఒక రెస్పెక్ట్ ఉంది. అంతెందుకు అంతర్జాతీయ సమాజంలోనే కుక్క అంటే విశ్వాసానికి ప్రతీకగా చూస్తూ ఉంటారు. అలాగే ఇక మన దేశంలో వీధి కుక్కలను కూడా రక్షించే బ్లూ క్రాస్ సొసైటీలు లాంటివి ఉన్నాయి. భారతదేశంలో అయితే కాలభైరవుడి వాహనంగా భారతీయులలో హిందువులు కుక్కను కొలుస్తారు. కొన్ని చైనా ఫుడ్ మార్కెట్స్లో అండి కుక్కలను ఇదిగో స్క్రీన్ మీద చూస్తున్నారే ఇలా వేలాడదీస్తారు. కుక్కలను ముక్కల పులుసు పెట్టుకొని లాగిస్తారు. ఇక షార్క్ ఫిన్ సూప్, నిజానికి కొన్ని దేశాలలో షార్క్ చేపల్ని తింటారు, కొన్ని దేశాలలోనేమో షార్క్ చేపల్ని వేటాడడం అన్నది నిషేధించారు. అయితే చైనీయులు షార్క్ తినడంలో కూడా ముఖ్యంగా షార్క్ ఫిన్స్ అంటే మొప్పలు, షార్క్ మొప్పల్ని సూప్ చేసుకొని తింటారు. ఇక పిల్లి, పిల్లిలో ఏం తింటారు అని అడుగుతారా? ఏం తినరు అని చెప్పి అడగండి. పైనుండి కింది దాకా పిల్లిలో ఉండే అన్ని భాగాలను కచక్ కచక్ పచక్ పచక్. ఇక గబ్బిలం, గబ్బిలం అనగానే అండి నాకు గుర్తొచ్చేది సామెత, ఇంటి పేరు కస్తూరివారు ఇంట్లో గబ్బిలాల కంపు అని చెప్పి. అంటే జనరల్గా ఇళ్లల్లో అండి గబ్బిలాలు ఉండాలి అని చెప్పి ఎవరు కోరుకోరు. పాడుబడిన ఇళ్లలో గబ్బిలాలు ఉంటాయి. గబ్బిలాన్ని ఒక అపశకునంగా కూడా భావిస్తూ ఉంటారు. ఒక భారతదేశంలోనే కాదు చాలా దేశాలలో ఉంది. సరే, అవన్నీ మూఢనమ్మకాలకు సంబంధించినవి. కానీ గబ్బిలం అండి ఇక ఇప్పుడు మొత్తం ప్రపంచవ్యాప్తంగా చైనీయులు గబ్బిలాలు తిన్నారు, దానివల్లే ఇదంతా వచ్చింది అనేది ప్రపంచంలో చాలామంది నమ్ముతున్నారు. మరి వాటిలో ఏమేం థియరీస్ ఉన్నాయో, ఏమేం థియరీస్ బయటకు వస్తాయో మనం వేచి చూడాల్సిందే. ఇక కోతి, మన దేశంలో కోతిని మనం పూజిస్తాం, హనుమంతుడి అవతారంగా పూజిస్తూ ఉంటాం. కానీ కోతి తల దాన్ని మాత్రం వీళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇక కప్పలు, కప్పల్లో అండి ముఖ్యంగా కాళ్ళు, కప్ప కాళ్ళు ఫ్రాగ్ లెగ్స్ను మంచి స్పైసీగా తయారు చేసుకొని చైనీయులు కరకర నమిలేస్తారు. ఇక బగ్స్ అండ్ మ్యాగోట్స్ అన్నట్టండి, సాధారణంగా మ్యాగోట్స్ ఈ శవాల మీద అక్కడ కనిపిస్తూ ఉంటాయి, కుళ్ళిపోయినటువంటి జంతువుల మీద కనిపిస్తూ ఉంటాయి ఆ పురుగులు, మ్యాగోట్స్ ముఖ్యంగా. ఇక బగ్స్ వాటిని కూడా వీళ్ళు తింటారు. ఎలుకలు, ఎలుకలకు సంబంధించిందండి చాలా పెద్ద ఇండస్ట్రీ ఉంది చైనాలో. కొన్ని ప్రాంతాలలో అండి చైనాలో చాలా ఇష్టంగా తింటారు ఎలకలను. ఒకప్పుడు చైనాను పరిపాలించిన జో డైనాసిటీ వాళ్ళు ఎలుకల్ని విపరీతంగా తినేవాళ్ళు. ఎలుకలను వాళ్ళు ఇంట్లో ఉండే జింకలు అని చెప్పి వాళ్ళు పేరు పెట్టి మరీ పిలుచుకునేవాళ్ళు, హౌస్ హోల్డ్ డీర్ అని చెప్పి పిలుచుకునేవాళ్ళు. అందులో అండి నాటు ఎలుకలు అంటే చైనీయులకు చాలా ఇష్టం. మన దగ్గర కూడా నాటుకోడి దొరికిందంటే మనలో చాలామంది వదిలిపెట్టరు. అలాగే నాటు ఎలుకలు కావాలి. నాటు ఎలుకలు అంటే ఏమీ లేదండి, పట్టణాలలో తిరిగే ఎలుకలు కాకుండా పల్లెటూళ్లలో తిరిగే ఎలుకలు, పల్లెటూళ్లలో పెంచినటువంటి ఎలుకలు, పల్లెటూళ్లలో పొలాలను నాశనం చేసి పెరుగుతుంటాయే అలాంటి ఎలుకలను తినాలంటే చైనీయులకు చాలా ఇష్టం.
ఇక ఎలుకలను రకరకాలుగా వాళ్ళు వండుకొని తింటారు. అయితే ధర గనక మనం చూస్తే అండి, ఎలుక మాంసం ధర చైనాలో ఎక్కువగానే ఉంటుంది. చికెన్ ర్యాట్ మాంసం రెండు కంపేర్ చేస్తే ర్యాట్ మాంసం అనేది చికెన్ కంటే కూడా నాలుగు రెట్లు ఎక్కువగా ఉంటుంది. అలాగే పోర్కుతో పోల్చినా సరే నాలుగు రెట్లు ఎక్కువగా ఉంటుంది. అదే బీఫ్తో గనక పోలిస్తే రెండు రెట్లు ఎలుక మాంసం చైనాలో ఎక్కువగా ఉంటుంది. చైనాలో కొంతమంది ఏం నమ్ముతారంటే ఎలుకల్ని తింటే బట్టతల రాదు అని చెప్పి నమ్ముతారు. హెయిర్ ఫాల్ అనేది ఉండదు ఎలుకల్ని తింటే అని నమ్ముతారు. కొంతమంది ఏమో గడ్డంలో తెల్ల జుట్టు వస్తోంది, తలలో తెల్ల జుట్టు వస్తోంది కాబట్టి ఎలుకల్ని గనక తింటే ఆ తెల్ల జుట్టు కాస్త నల్లగా మారిపోతుంది అని చెప్పి కూడా నమ్మేవాళ్ళు ఉన్నారు చైనాలో. ఈ రెస్టారెంట్కి వెళ్తే వాళ్ళు ఇచ్చే మెను ఆయన వచ్చి అడుగుతాడు, నీకు పెద్ద ఎలుక కావాలా చిన్న ఎలుక కావాలా అని. తేడా ఏమిటి అని అంటారా? పెద్ద పెద్ద ఎలుకలు ఏంటంటే గ్రాస్ గడ్డి తిని పెరిగినటువంటివి. చిన్న చిన్న ఎలుకలు ఏమిటి అని అంటే చిన్న చిన్న ఫ్రూట్స్ తిని పెరిగినటువంటి ఎలుకలు. ఇక చైనాలో అండి బ్యాంబూ ర్యాట్ అని చెప్పి ఒకటి ఉంటుంది. మన దగ్గర కూడా ఆ మధ్య బహుశా తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి అనుకుంటాను, బొంగులో చికెన్ బొంగులో చికెన్ అని చెప్పి చేసి అమ్ముతూ ఉండేవాళ్ళు. మన టూరిజం శాఖ వాళ్ళు కూడా దానికి బాగా ప్రాధాన్యత ఇచ్చారు. పలానా చోట బొంగులో చికెన్ దొరుకుతుంది రాండి అని చెప్పి అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వడం కూడా నేను చూశాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఇప్పుడు కాదు ఒక పదేళ్ల క్రితం. అలాగే బొంగులో ఎలుక, ఎలుకను బొంగులో పెట్టి దాన్ని బాగా ఉడికించి దాన్ని తీసుకొని తింటారు. చైనాలో అండి ఒక రూరల్ ఏరియాలో ఒక కుటుంబం ఇరవై జతల ఎలుకల్ని గనక వాళ్ళు పెంచగలిగితే వాళ్లకు వాటికి గాను పదివేల నుంచి పదిహేను వేల యువాన్లను వాళ్ళు సంపాదిస్తారు. డాలర్స్లో చెప్పాలంటే దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల డాలర్స్ దాకా సంపాదిస్తారు. మన భారతదేశ కరెన్సీలో చెప్పాలంటే ఒక ఇరవై జతల ఎలుకల్ని గనక వాళ్ళు పెంచగలిగితే వాళ్ళకు వచ్చే ఆదాయం భారతదేశం కరెన్సీలో లక్ష రూపాయల నుంచి లక్ష యాభై వేల రూపాయల దాకా సంపాదిస్తారు. అంటే ఎంత పెద్ద ఇండస్ట్రీయో ఒక్కసారి మీరు ఊహించుకోండి. ఇప్పుడండి ఈ ఇండస్ట్రీకి అయితే బాగా దెబ్బ పడింది. ఇక టర్టిల్స్, తాబేళ్లు, తాబేళ్లను తినే దేశాలు కూడా చాలా ఉన్నాయి. కొన్ని దేశాలలో ఫలానా రకం తాబేళ్లు ఎక్స్టింక్ట్ అయిపోతున్నాయి కాబట్టి వాటిని తినకండి అని చెప్పి కూడా ప్రభుత్వాలు రకరకాలుగా అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాయి. అయినా సరే చాలా దేశాలలో అక్రమంగా తాబేళ్లను తినేవాళ్ళు ఉన్నారు. ఇక చైనాలో తాబేళ్లను చాలా ఆసక్తికరంగా తింటారు. తాబేలుకు పట్టిన కర్మ ఏంటయ్యా అంటే తాబేలు ఎక్కువ కాలం జీవిస్తుంది, ఎక్కువ కాలం ఆరోగ్యంగా ఉంటుంది. ఎక్కువ కాలం జీవించే జంతువుల్లో తాబేలు అతి ముఖ్యమైనది అని మనందరికీ తెలుసు. అందువల్ల దానికి పట్టిన కర్మ అదే. తాబేలును గనక నేను తింటే నేను కూడా ఎక్కువ కాలం బతుకుతాను అన్నది చైనాలో కొద్దిమంది నమ్మకం. దానివల్ల కూడా వీళ్ళు తాబేళ్లను ఎక్కువగా తింటారు. మొసలి అండి, మొసలి మాంసం దగ్గు రాకుండా కాపాడుతుంది, క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది అని చెప్పి మొసలి మాంసాన్ని కూడా వీళ్ళు లాగిస్తారు. ఇక మొసలి మాంసంలో విచిత్రమైనటువంటి పదార్థాలన్నీ కలుపుకొని తింటారు. కాస్ట్ అయితే బాగానే ఉంటుంది, కానీ కాస్ట్ కంటే కూడా ఆరోగ్యం మాకు ముఖ్యం అని చెప్పి మరీ మొసళ్ల మీద ఎగబడెగబడి తినేసేవాళ్ళు చైనాలో ఉన్నారు. వీటితో పాటు అండి ఇంకా చాలా ఉన్నాయి. ఉదాహరణకు బాతు కడుపు, చేప పెదవులు, వాటిని సెలరీతో కలుపుకొని తినేవాళ్ళు ఉన్నారు. అలాగే మేక కాళ్ళు, మన దగ్గర కూడా మేక కాళ్ళు కొందరు తింటారు, కానీ ఎక్కువగా మేక కాళ్ళు అయితే తినేవాళ్ళు మన దగ్గర కనిపించరు. కానీ చైనాలో మాత్రం మేక కాళ్ళు నూడిల్స్లో వేసుకునే వాళ్ళు తింటారు. అలాగే ఆవుకుండేటటువంటి కాలేయము, ఆవుకుండేటటువంటి ఊపిరితిత్తులు, వాటిని చిల్లీ సాసులో ముంచుకొని తింటారు. అలాగే షార్క్ కడుపు, అలాగే చికెన్ కాళ్ళు, కోతి తల, పావురం తల, ఇలా చాలా తినేవాళ్ళు చైనాలో ఉన్నారు. ఇక దాంతోపాటు అండి చిట్ట చివరిగా మనం మాట్లాడుకోవాల్సింది స్నాక్స్. మన దగ్గర కనుక ఈవినింగ్ అలా బయటికి వెళ్తే, ఇప్పుడు కాదులేండి, ఇప్పుడు లాక్డౌన్ ఉంది కాబట్టి ఎప్పుడెప్పుడు సాధారణంగా మిరపకాయ బజ్జీలు, పానీపూరీల బండి, పునుకులు, మసాలా గారెలు ఇవన్నీ మనం ఉంటాయి, మనం తింటూ ఉంటాం సాయంత్రం స్నాక్స్, అవునా? అక్కడ చిన్న చిన్న పక్షుల్ని వాటి మాంసాన్ని వండుతూ ఉంటారు. అలాగే రోస్ట్ చేసినటువంటి తేళ్లు, రోస్ట్ చేసినటువంటి సీ హార్సెస్, ఇవన్నీ కూడా అండి పురుగులు, వాటన్నింటినీ కూడా చైనాలో స్నాక్స్గా, ఈవినింగ్ స్నాక్స్గా తింటూ ఉంటారు. ఇదండి పరిస్థితి. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని T mixture channel comment సెక్షన్లో రాసి మాతో పంచుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. మరో విషయం, Tmixture ఛానల్లో చాలా ఆసక్తికరమైన videos ఉన్నాయి. ముఖ్యంగా చాయ్ సంబంధించిన చరిత్ర, టీ చరిత్ర అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ వీడియో ఉంటుంది చూడండి. దాని డిస్క్రిప్షన్ ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద ఒక లింక్లో ఇస్తున్నాను. ఒక ఛానల్ టీఆర్పీని మనం ఎలా లెక్కించాలి దానికి సంబంధించి కూడా ఒక వీడియో పెట్టడం జరిగింది. రాజ్యసభకు ఎలా ఎన్నుకుంటారు, ప్రాసెస్ ఏంటి, దానికి సంబంధించిన వీడియో పెట్టడం జరిగింది. యుఎస్ఏలో విచిత్రమైనటువంటి పేర్లు ఉన్నాయి, తీయటి పెదవులు, నాకిన ఫోర్కు, ఇలా రకరకాల పేర్లండి యుఎస్ఏలో ఉండే ఊళ్ళ పేర్లు. యాభై రాష్ట్రాల్లో ఉండే విచిత్రమైన ఊళ్ళ పేర్లు మొత్తం Tmixture ఛానల్లో ఒక వీడియోలో పెట్టడం జరిగింది. చాలా సరదాగా ఉంటుంది ఆ వీడియో చూడండి. ఈ వీడియో మీద కూడా మీ అభిప్రాయాలను Tmixture channel comment సెక్షన్లో రాసి మాతో పంచుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్, Tmixture channel నచ్చితే సబ్స్క్రైబ్. ధన్యవాదాలు.